ఓకే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అందరూ ఏపీకి రండి, నేను ఇళ్ల పట్టాలు ఇస్తాను, మీకు స్టూడియోలు ఇస్తాను, ఇక్కడ thirty percent forty percent shooting చేయండి, ఇక్కడ మనకి అన్ని సీపోర్ట్ ఉంది, మనకి అన్ని వసతులు ఉన్నాయని చెప్పేసి అప్పుడు ఆయన చెప్తే అప్పుడు చాలామంది ఇండస్ట్రీకి సంబంధించి ఏముంది ఏపీలో, ఏ ఏపీలో వచ్చి ఏం చేస్తామని అన్నవాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడుతూ వచ్చారు, ఆయన ఇండస్ట్రీ మొత్తం ఏపీకి రావాలని, అలాగే టీటీ టీడీపీ అధ్యక్షుడు మాట్లాడుతూ వచ్చారు, బీజేపీ అధ్యక్షుడు పురంధేశ్వరి మాట్లాడుతూ వచ్చారు. మరి ఇప్పుడు ఏముందని ఇండస్ట్రీ ఏపీకి రావాలి పురుషోత్తం రెడ్డి గారు?
అంటే ఒకటి అప్పుడు వాళ్ళు చేసిన పని అంతా jagan మీద ఉన్న కోపంతోనే.
ఉమ్,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ కాదు, ఇష్యూ మీద సబ్జెక్ట్ కాదు.
ఉమ్,
చివరకు బెనిఫిట్స్ రద్దు కుదరదు అనగానే ఇది పవన్ కళ్యాణ్ కోసం చేసినారు, ఫలానా ఎక్స్ కోసం చేసినారు, వై కోసం చేసినారు మాట్లాడేసినారు.
ఉమ్, ఉమ్,
అంటే బేసిక్గా మేము ప్రభుత్వం ప్రభుత్వం మీరెవరండి, పెద్ద పెద్ద ఉపన్యాసాలు కదా, మీరెవరు మమ్మల్ని ఆడండి, మీరు మాత్రం ప్రభుత్వం కదా అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ప్రభుత్వమే నో డౌట్, ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి, తప్పు జరిగితే చర్య తీసుకునే పెద్ద మనిషి తరహా ప్రభుత్వం ఏదో ఉంటుంది, ఆ హక్కు ఉంది, బాధ్యత ఉంది.
ఉమ్,
కానీ ఆ రోజు jagan అనేసరి ఆ రోజు jagan కాబట్టి వ్యతిరేకం, ఇంకా అంత మించిన లాజిక్ ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా సినిమా పెద్దల్లో ఉండే కొంతమంది, అందరూ కాదు కానీ అందరూ ఆ రోజు ఈ రోజు సైలెంట్గా ఉన్నారు. కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోతే jagan గారిని రాజకీయంగా విభేదించే వాళ్ళు మాత్రం చెలరేగిపోయి మాట్లాడినారు. ఇప్పుడు మాత్రం స్వాగతించట్లా, వ్యతిరేకించట్లా, మౌనంగా ఉన్నారు.
ఉమ్,
ఎందుకు లేదు తలనొప్పి అని చెప్పి, ఎందుకంటే jagan లేడు కాబట్టి, రేవంత్ రెడ్డిగా ప్లేస్ లో jagan ఉంటే ఆడక్కడ అట్లే మాట్లాడినారు, అది లేదు కాబట్టి అక్కడ వీళ్ళు వీళ్ళు ఈయన ఆస్థాన విద్వాంసులంతా ఆడనే ఉన్నారు కదా.
ఉమ్, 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 ఉమ్,
jagan అనేవాడు వ్యక్తి హైదరాబాద్ లో ముఖ్యమంత్రి కూడా తోక ముడుచుకుంటారు, డౌట్ ఏం లేదు.
ఉమ్,
ఎందుకంటే మన ఆస్తులు అన్ని హైదరాబాద్ లో ఉన్నాయి కదా, అంటే ఆ భయం ఉంటుంది.
ఉమ్.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా నోరు తెరవలేదుగా, కేసీఆర్కి వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడినారా?
ఎవరు మాట్లాడట్లా?
ఏమి మాట్లాడలేదు.
ఉమ్,
ఇప్పుడన్నా ఇప్పుడన్నా బెటరు, అప్పుడు అది ఏమి మాట్లాడలేదు.
ఉమ్.
ఖచ్చితంగా నేను అనుకుంటుంది ఇది రాజకీయ కోణం, ఇది పరిష్కారం అయితే మంచిది.
ఓకే ఓకే. సో ఏంటి ఇప్పుడు ఇండస్ట్రీని రావాలని చెప్పేసి ఆహ్వానిస్తూ ఉన్నారు, అలాంటి పరిస్థితులు ఉంటాయంటారా ఏపీకి సంబంధించి?
అంటే విశాఖపట్నం రావడానికి స్కోప్ ఉంది, డౌట్ ఏం లేదు.
ఉమ్, ఉమ్,
కాకపోతే అమరావతికి రమ్మంటారా మనకు తెలియదు.
ఉమ్.
కాబట్టి అమరావతి అనే డ్రీమ్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది కదా.
అవును.
ఇప్పుడు విశాఖపట్నానికి సినిమా వాళ్ళు వచ్చారనుకోండి, మహేష్ బాబు ఇలాంటి వాళ్ళు వచ్చి ఆడ ఫ్లాట్ కొంటున్నాడు అన్నారు అనుకోండి, వేళ మొత్తం మటాష్ కాదు, అందరూ పరిగెత్తారు, మళ్ళీ అందరూ చెలో విశాఖపట్నం అన్నారు అనుకోండి.
ఉమ్, అవును. ఉమ్,
ప్రభుత్వ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు ఆడ సినిమా థియేటర్ ఇస్తున్నాడు, ఆడ అన్న నాగార్జున గారు, చిరంజీవి గారు, మహేష్ బాబు గారు, ఒక ఐదారు కుటుంబాలు సినిమా ఏమంటారు దాన్ని థియేటర్లు కట్టగలిగే పరిస్థితిలో ఉన్నారు.
ఉమ్, ఉమ్. మెయిన్ మెయిన్గా అవును. ఉమ్,
ఇది కాకుండా ఇంక దిల్ రాజు లాంటి వాళ్ళు ఉంటారు.
ఉమ్,
ఒక పది మంది కనీసం ఒక రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాల మంచి ప్లేస్లో వేస్తే స్టూడియోలు కడతారు.
ఉమ్,
అయితే ఒక ఐదారు స్టూడియోల పేరుతో అడగొచ్చి అడావుడు చేశారనుకో, మొత్తం సీన్ అంతా మళ్ళీ గో టు విశాఖపట్నం, మళ్ళీ మహేష్ బాబు ఇల్లు ఇటు కట్టుకుంటున్నాడు అంటే ఆర్కే బీచ్ దగ్గర అనుకున్నాను అనుకో, ఇంకా ఆడ భూము ఇక్కడ ఖచ్చితంగా మళ్ళీ ఇట్లా చేస్తారా చేయలేదు మనం చూడాల్సిన అవసరం ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే.
కాకపోతే ఇక్కడి నుంచి రావాలంటే పెద్ద సాహసం, ఎందుకంటే ఇక్కడ ఎస్టాబ్లిష్డ్ ఇన్స్టిట్యూషన్స్
చాలా టైం పడుతుంది. ఉమ్,
స్టూడియోలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి.
హ్మ్.
నీకు హాస్పిటల్స్ కానీ, ఆడ వ్యవస్థలు కానీ, నిర్మాణాలు కానీ, రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ అవన్నీ కూడా సినిమాలకు అవసరం.
హ్మ్.
కాబట్టి వదులుకొని ఇడికి వస్తారా? రెండోది ఆడ ఈడ రెండు చోట్ల పెట్టాలంటే మెయింటైన్ చేసే కెపాసిటీ ఉండాలి కదా.
అవును.
ప్రభుత్వం మహా అంటే ఏం చేస్తుంది, స్టూడియోకు రెండు వందల ఎకరాల స్థలాన్ని నామినల్ లీజుకి ఇస్తుంది.
హ్మ్.
ఆడ స్టూడియో కట్టాలి, వందల కోట్లు ఖర్చు పెట్టాలి, దాన్ని ఒకటి ఇస్తాడు.
హ్మ్.
ఇది ఒక సమస్య కదా.
హ్మ్.
కాబట్టి కొన్ని పరిమితులు ఉన్నాయి. కానీ ఏ రోజుకైనా jagan గారు చెప్పినట్టు విశాఖపట్నం అనేది ఈ సినిమాకు ఒక పెద్ద కేంద్రంగా అయితే మారుతుంది.
అది అమరావతి అవ్వదు. విశాఖ అవుద్దప్పుడు.
అమరావతి ఎట్లా అవుతుంది, ఏడ పెట్టుకోవాలి?
హ్మ్.
అటు స్థలం ఉంటే అది పెట్టుకోవడానికి స్థలం ఉండాలి, పెట్టుకోవాలి, అది కుదరని పని.
హ్మ్.
కానీ అయితే విజయవాడ, విశాఖపట్నం లేదా తిరుపతి కావాలి.
హ్మ్.
ఎందుకంటే తిరుపతి చెన్నై దగ్గరగా ఉంటుంది, పాయింట్ ఉంది కాబట్టి తిరుపతి, విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు.
అవును. హ్మ్. ఓకే.
కాబట్టి ఖచ్చితంగా దాన్ని వాళ్ళు ఎలా చూస్తారో చూడాలి.
ఓకే.